Student, this is Vijay Kumar. Today we discuss about basic number 5 in the math session. ఇది చాలా ఈజీగా ఉంటుంది. మనకి 1 to 100 tables నేర్చుకోవడం చాలా ఈజీ. దానికంటే ముందుగా 1 to 10 tables మీకు ఈజీగా వచ్చినట్లయితే మనము 11 నుంచి 100 టేబుల్స్ వరకు నేర్చుకోవడం చాలా చాలా ఈజీ. అది ఎందుకంటే డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ని మనము నెమరు వేసుకుంటే దానిపైన కాన్సెప్ట్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టినట్లయితే 11 to 100 tables చాలా ఈజీగా మనము డైరెక్ట్ గా రాయొచ్చు. ఒకసారి చూద్దాం డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ అంటే ఏమిటి. What is the distributive property? Now I'm taking two numbers a comma b. రెండు నంబర్స్ తీసుకుందాం a comma b and add them. వీటిని యాడ్ చేద్దాం. ఈ కాన్సెప్ట్ ని అనదర్ నంబర్ తో మల్టిపుల్ చేద్దాం. ఒకసారి చూడండి, I'm taking just two numbers, first numbers a comma b and add them. A plus b చేస్తున్నా. వాటిని బ్రాకెట్స్ ను రీప్రజెంట్ చేసి సి అనే ఎలిమెంట్ తోటి మల్టిపుల్ చేస్తున్నా. Multiple here is equal to what is our answer? దీన్ని ఏ విధంగా రాయొచ్చు అంటే చూడండి, ఈ టూ కాన్సెప్ట్స్ ఎవరెవరు, ఏ అండ్ సి, వీటి మధ్యలో సైన్స్ వచ్చేసి into A into C, A into C, A into C, as it is B also into C, A into C, B into C. అంటే సి అనే నంబర్ కి ఈ ఇన్సైడ్ లో ఉన్న టర్మ్స్ ని మల్టిపుల్ చేస్తున్నా. A multiple with C as well as B multiple with C. ఇంకో సైన్ ఉంటే, ఇంకో నంబర్ ఉంటే కూడా మల్టిపుల్ చేసేవాళ్ళం. జస్ట్ టూ నంబర్స్ ఉన్నాయి కాబట్టి A multiple with C as well as B multiple with C. And these two numbers sign between sign is positive is there, you can write also here plus. ఇక్కడ ప్లస్ ఉంటే ప్లస్ రాయాలి, మైనస్ ఉంటే మైనస్ రాయాలి. మనకైతే ప్రెసెంట్లీ ప్లస్ అనే దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మైనస్ అయినా ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఇది ప్రాపర్టీ. దీన్ని ఫస్ట్ టూ టర్మ్స్ ని బ్రాకెట్, సెకండ్ టూ టర్మ్స్ ని బ్రాకెట్ తీసుకుంటే సెట్ అవుతుంది. This is a property of distributive property. విభాగ న్యాయం అని అంటారు, విభాగ ధర్మం కూడా అనొచ్చు. ఏవైనా త్రీ టర్మ్స్ ఏబిసిలు ఈ అమరికలో ఉన్నట్లయితే దీన్ని మాత్రమే మనము టేబుల్స్ లో యూస్ చేయడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒక్కసారి దాన్ని బైహార్ట్ చేయండి. A plus B of C is equal to A into B plus B into C. A plus B of C is equal to A into C plus B into C. ఇదే కాన్సెప్ట్ మనము టేబుల్స్ ఏ విధంగా ఫామ్ చేయొచ్చు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఒకసారి చూడండి, నేను 99 టేబుల్ రాసుకున్నాను డైరెక్ట్ గా. 99 0 జా 0, ఇది అందరికి తెలుసు. 99 0 0. 91 9 జా, ఇది కూడా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా చెప్పారు. మరి 99 2 జా గురించి మాట్లాడదాము. దీన్ని ప్రతి దాంట్లో ఒక్క దాని గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఒకసారి చూడండి, you write any table by using of distributive property. మనము ఎలాంటి టేబుల్ రాయాలన్నా కూడా ఈ డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీని యూస్ చేసి రాయొచ్చు అని దీని యొక్క మీనింగ్. ఒకసారి చూద్దాం, ప్రాబ్లం నంబర్ 1 చూద్దాం. 98 0 ఆల్రెడీ క్లియర్, ఇది 98 1 జా 98, ఇది క్లియర్. 98 2 జా చూద్దాం ఒకసారి. 98 2 జా ఏ విధంగా రాయాలో ఒకసారి చూద్దాం.
యాక్చువల్గా ఈ 98ని 90 ప్లస్ 8గా రాయొచ్చా? 90 plus 8, 90 plus 8 again 98. ఎందుకు ఈ విధంగా రాసినామంటే ఇంతకుముందు మనము విభాగ న్యాయం డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీలో ఏ ప్లస్ బి అని గురించి మాట్లాడాం. ఏ ప్లస్ బి, ఇప్పుడు ఏ ప్లస్ బి ప్లేస్ లో 90 ప్లస్ 8 రావడం జరిగింది. ఇంటూ సి ప్లేస్ లో 2 రావడం జరిగింది. ఒకసారి చూడండి, ఇప్పుడు నేను ఇంటూ చేసేటప్పుడు ఏ ఇంటూ సి చేయాలి కదా. ఏ ఇంటూ సి 92 జా, 92 జా ఆన్సర్ is 180, 92 జా 180. సేమ్ యాజ్ it is గా 8 2 జా 16, 16, వీటి మధ్యలో సైన్ ప్లస్ 180 ఒక 16 196. Our answer is 196. చూడండి ఎంత ఈజీ అయిపోయింది. ఇంకా షార్ట్ కట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే దీన్ని కొద్దిగా ప్రాక్టీస్ చేసి మనకి ఈజీ అవుతుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. 98 can be written, ఇప్పుడు మీకు అర్థమైంది 90 ప్లస్ 8 గా రాయడం. 90 ప్లస్ 8 ఓకే, ఇంటూ 3ని యాస్టీస్ గా రాస్తున్నా. నెక్స్ట్ 90ని 3తో ఇంటూ చేస్తే ఆన్సర్ వచ్చేసి 90 ఇంటూ 3. ఇంకో స్టెప్ రాసుకోవచ్చు ఇట్లా కావాలంటే 90 ఇంటూ 3 ప్లస్ 8 ఇంటూ 3, ఇంకో స్టెప్. 3 9 జా 27, ఇంకొక 0 కాబట్టి 270. 3 90 జా డైరెక్ట్లీ 3 90 జా 270. నెక్స్ట్ ప్లస్ 8 3 జా 24. Sum of these two numbers is 294. చాలా ఈజీగా వచ్చేసింది. అర్థమవుతుంది అనుకుంటా. ప్రతి ప్రాబ్లం చేయొచ్చు. నేను ఇంకా సింపుల్ గా చెప్తాను చూడండి. ఇక్కడ 4 9 జా 4 9 జా 36. మీరు అర్థం చేసుకుంటున్నారు అనుకుంటే this is tens place కాబట్టి 0 రాస్తున్నా అంతే. 4 9 జా 36, 36, 360. 4 4 జా 4, సారీ 4 8 జా 32. ఒకసారి అబ్జర్వ్ చేయండి. 4 9 జా 36, ఒక 0 ఎందుకంటే టెన్స్ ప్లేస్ లో ఉంది కాబట్టి. ఈ 8 అనేది వన్స్ ప్లేస్ లో ఉంది కాబట్టి 4 8 జా 32 వన్స్ 32. ఈ రెండు సమ్ ఏమైనా ఆన్సర్ అవుతుంది. Sum is equal to 392. Are understood students? ఇదే మోడల్ ఫాలో అవుదాం. డైరెక్ట్ మనం టేబుల్ రాసినట్లు అవుతుంది. మళ్ళీ ఒకసారి 5 9 జా 45, అది టెన్స్ లో ఉంది కాబట్టి 0. 5 9 జా 45, అది టెన్స్ ప్లేస్ లో ఉంది కాబట్టి 0, 450. 5 8 జా 40, 5 8 జా 40 ఎందుకు ఎగ్జాక్ట్ రాస్తాం, 0 ఎందుకు రాయట్లేదు అంటే టెన్స్ ప్లేస్ లో లేదు కదా, వన్స్ ప్లేస్ ఉంది కాబట్టి as it is number, itself number వస్తుంది. 5 8 జా 40. Now what is sum this one? 490. It's clear. ఈ కాన్సెప్ట్స్ మన మైండ్ లో కూడా చేయొచ్చు. ఇక్కడ చూడండి ఒకసారి 6 9 జా 6 9 జా 54, 540, 540, దీని ఆన్సర్ 540. 6 8 జా 6 8 జా 48, 540, 48. ఈ విధంగా మళ్ళీ ఒకసారి 6 9 జా 54, ఇక్కడ 0 because of tens place ఉంది కాబట్టి. 6 8 జా 48, 48. సమ్ చేస్తే 548. Are understood students? 588, 588.
588. మళ్ళీ ఒకసారి 6 9 జా 6 9 జా 54, ఇది టెన్స్ ప్లేస్ లో ఉంది కాబట్టి 0. 5 6 8 జా 48, ఈ రెండింటి సమ్మే మన ఆన్సర్ అవుతుంది. మళ్ళీ ఒకసారి 7 9 జా 63 బట్ 630, 7 8 జా 56, sum is 686. Very easy. Next 8 9 జా 72, 720, 8 9 జా 720, 8 8 జా 64, sum is 784, 784. 9 9 జా 81 but you write 810. 9 8 జా 72, 72, sum 882. This is very easy, మనకు అవసరం లేదు, డైరెక్ట్ 9 8 రాసుకోవచ్చు. Are understood students? ఇలాంటి ఏ ప్రాబ్లం ఏ టేబుల్ అయినా మనం రాసుకోవచ్చు, చాలా ఈజీగా రాసుకోవచ్చు. నెక్స్ట్ బేసిక్ నంబర్ 6 వెళ్ళే ముందు ఈ టేబుల్స్ ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎలాంటి టేబుల్ అయినా మనం రాసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. బేసిక్ నంబర్ ఈ కాన్సెప్ట్ లో టేబుల్స్ ని ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా రావడానికి మస్ట్ అండ్ should గా మనకి 1 to 10 table చాలా యూజ్ అవుతాయి. ఆ 1 2 టేబుల్ లేకపోతే రాదు. చూడండి ఒకసారి మనం table 1 to 10 tables use అయినా లేదా ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి 2 టేబుల్ యూజ్ అయింది, 2 9 జా 2 8 జా, ఇక్కడ 3 టేబుల్ 3 9 జా 3 8 జా, 4 9 4 8, 5 9 5 8, 6 9 6 8, 7 9 7 8, 8 9 8 8, 8 9 9 9 8. ప్రతి టేబుల్ 1 to 9 exactly 1 to 9 tables ఉన్నా చాలు మనకి. 100 టేబుల్స్ వరకు మనం రీచ్ కావచ్చు. మోర్ దెన్ 100 టేబుల్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అది 100 ప్లేస్ లో పడుతుంది. అడిషన్ లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కొద్ది ప్రాక్టీస్ చేయడం వల్ల అది వచ్చేస్తుంది. Next we will go to the basic number 6. అప్పటి వరకు మనము ఈ టేబుల్స్ పైన కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెట్టి బాగా ప్రాక్టీస్ చేయండి. Thank you very much. Please like, share, subscribe our channel.